Bigg Boss house నుండి భరణి ఎలిమినేట్ అయిన తర్వాత స్టేజ్ పై నాగార్జున గారితో మాట్లాడారు. ఇంత తొందరగా ఎలిమినేట్ అవుతానని తాను ఊహించలేదని అన్నారు. హౌస్ మేట్స్ గురించి తన అభిప్రాయాలను చెప్తూ దివ్య గురించి మాట్లాడుతూ ఆమె నిజంగా తన చెల్లి అని, నెక్స్ట్ లెవెల్ గేమర్ అని, వయసుతో సంబంధం లేకుండా మెచ్యూర్డ్గా ఆలోచిస్తుందని అన్నారు. దీనికి దివ్య కన్నీళ్లు పెట్టుకుంటూ మిస్ you అన్నయ్య అని చెప్పింది. రీతు గురించి మాట్లాడుతూ ఆమె ఒక నాగుపాము లాంటిదని, పగబడితే వదలదని, డెమోన్ పవన్ తప్ప ఇంకెవరితోనూ మాట్లాడదని సంచలన వ్యాఖ్యలు చేశారు. తనూజ తన కూతురు అని, తన గుండెల్లోనే ఎప్పుడూ ఉంటుందని, ఆమె కప్పు గెలుస్తుందని అనుకుంటున్నానని అన్నారు. సంజన గురించి మాట్లాడుతూ ఆమె మొదటి రెండు వారాలు బాగా ఆడినా ఇప్పుడైతే ఆట కనిపించడం లేదని, ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఇబ్బంది పడుతుందని, బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ సరిపోవట్లేదని చెప్పారు. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ మాధురి గురించి మాట్లాడుతూ ఆమె గురించి ఏం చెప్పమంటారు సార్, లోపలికి రాగానే సూపర్ ఫైర్ బ్రాండ్ అనుకున్నాను. కానీ చూస్తే ఏమీ లేదు సార్, అరవడం తప్ప. గేమ్స్ గానీ ఎలాంటి డిస్కషన్లో గానీ పాల్గొనదు, వేస్ట్ సార్ అని గట్టిగా చెప్పేశారు. ఇక వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లలో గౌరవ్ చాలా బాగా ఆడుతున్నాడని, టాప్ ఫైవ్లో ఉంటాడని అనిపించిందని అన్నారు. చివరిగా సుమన్ శెట్టితో తన బాండింగ్ నెక్స్ట్ లెవెల్ అని, ప్రతి విషయాన్ని షేర్ చేసుకునే వాళ్ళమని, తమ మధ్య అద్భుతమైన రిలేషన్ ఏర్పడిందని అన్నారు. చివరిగా హౌస్మేట్స్ అందరికీ బాయ్ చెప్పి స్టేజ్ నుండి వెళ్ళిపోయారు భరణి. మరి భరణి హౌస్మేట్స్ గురించి మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.